జర్నలిస్టు సమస్యలపై ఏపీ ప్రభుత్వం సానుకూల స్పందన శుభ పరిణామమని ఏపీడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడు ఐవి సుబ్బారావు అన్నారు. గత ప్రభుత్వం జర్నలిస్టుల ఉనికిని ప్రమాదంలో పడేసిందని విమర్శించారు. మంత్రి పార్థసారథి ఆధ్వర్యంలో జర్నలిస్టులకు మేలు చేసేలా కొత్త జీవోని అమలు చేయాలని కార్యాచరణ రూపొందించడం అభినందనీయమని అన్నారు. జర్నలిస్టుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ నిర్ణయాలు తీసుకోవడం హర్షణీయమన్నారు సుబ్బారావు. ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ ఇవ్వాలని, మరణించిన జర్నలిస్టు కుటుంబాలకు 10,000 రూపాయలు పింఛన్ ఇవ్వాలని చంద్రబాబుకు విజ్ఞప్తి చేశారు. జర్నలిస్టుల సంక్షేమ నిధి ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం మంత్రి పార్థసారథి ఆధ్వర్యంలో కొత్త నిబంధనలు రూపొందించారు. అందుకు ముందుగా ప్రభుత్వాన్ని అభినందిస్తున్నా. అయితే ఆ నిబంధనల ఉత్తర్వులు ఉంది. ఈ తరుణంలో ముఖ్యమంత్రి స్వయంగా జోక్యం చేసుకొని ఇటు అక్రిడేషన్ ఇప్పించడంతో పాటు జర్నలిస్టుల సమస్యలపై ఆయన శ్రద్ధ పెట్టాల్సిన అవసరం అయితే ప్రత్యేకంగా ఉంది. ఎందుకంటే ఒక జర్నలిస్ట్ చనిపోతే వాళ్ళ భార్యకి ప్రభుత్వం ఇచ్చే నెలకు 1000 రూపాయల దాన్ని పారితోషాన్ని పెంచమన్నా ఇంతవరకు పెంచలా. ఒకవైపు మీరు వితంతు పెన్షన్లు ఎలా ఇస్తున్నారో చూడండి. చనిపోయిన జర్నలిస్టు భార్యలకు ఈ ప్రభుత్వం వితంతు జర్నలిస్టు భార్యకి కనీసం 10,000 పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ మేరకు మేము ఏపీడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేస్తున్నాం. కానీ అక్కడ వెల్ఫేర్ ఫండ్ లేక ప్రభుత్వం సమాచార శాఖ నుంచి చనిపోయిన జర్నలిస్ట్ కుటుంబాలకు ఇచ్చే డబ్బులు ఇంతవరకు ఇవ్వటంలా.